సామెతలు 3వ అధ్యాయము 27, 28. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుదీయకము. 28 వచనంలో ద్రవ్యము నీ యొద్ద ఉండగా రేపు ఇచ్చెదను పోయి రమ్మని నీ పొరుగువానితో అనవద్దు. కాబట్టి మరి మానవుడు సంఘజీవి. సంఘములో అనేకులు అవసరాలతో అక్కరలతో ఉంటారు. శ్రమంలో మరి సంఘములో కష్టాల్లో ఉన్నవారు, అవసరతలో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు, అక్కర్లో ఉన్నవారు మన దగ్గరకు వచ్చినప్పుడు మరి ద్రవ్యం అడిగినప్పుడు మనము రేపు ఇచ్చేదము, ఎల్లుండి ఇచ్చేదమని వాయిదా వేయకూడదు. ఎందుకంటే మనము ద్రవ్యం ఇవ్వడం ద్వారా మరి వారి అవసరతలు తీరుతాయి. అంతేకాకుండా మనం ఇవ్వడం ద్వారా తిరిగి మనకు కూడా ఇస్తారు. మరి అంతేకాకుండా దేవుని వాక్యం ఏంటంటే విస్తారంగా విత్తువారు విస్తారంగా పంట కోస్తారు, సమృద్ధిగా విత్తువారు సమృద్ధిగా పంట కోస్తారు. కాబట్టి మనం విస్తారంగా ఇవ్వడం ద్వారా మరి సమృద్ధిగా ఇవ్వడం ద్వారా తిరిగి దేవుడు మనకిస్తాడు. కాబట్టి మనము ఇతరులకు ఇవ్వడం ద్వారా మన కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో కూడా మనకు ఇవ్వబడుతుంది. మనం ఏమి విత్తుతామో అదే ఫలాన్ని కోస్తాము, ఏమి నాటుతామో అదే మనము పొందుతాము. కాబట్టి మానవ జీవితంలో మనము ద్రవ్యము మన యొద్ద ఉన్నప్పుడు దాన్ని ఇవ్వాలా, రేపిస్తాను ఎల్లుండి ఇస్తాను వాయిదా వేయకూడదు. మనం ఇవ్వడం ద్వారా వారి అవసరాలు తీర్చబడతాయి. తగిన సమయంలో దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. మనం కూడా కష్టంలో, ఇబ్బందులో, శ్రమల్లో, బాధలో, అవసరంలో, అక్కర్లో ఉన్నప్పుడు దేవుడు మనకు కూడా మరి ఇస్తాడు. కాబట్టి మనం ఇతరులకు మరి ఇచ్చే వారంగా ఉండాలా. అంతేకాకుండా మరి అపోస్తుల కార్యంలో చూసుకున్నట్లయితే మరి కొర్నేలు అనే అధికారి అతడు మరి సహాయం చేస్తూ వచ్చినాడు, దాన ధర్మాలు చేస్తూ వచ్చినాడు. ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడు ఒకడు మరి కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన మరి చేయవాడుగా ఉన్నాడు. తర్వాత మరి ధర్మము పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలుని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనపడెను. కాబట్టి మరి కొర్నేలు యొక్క ప్రార్థనలు, కొర్నేలు యొక్క ధర్మ కార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. కాబట్టి మన జీవితంలో కూడా మన దాన ధర్మాలు, మనం ఇతరులకు సహాయం